chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం చెన్నై టు బెంగళూరు హైవే పక్కన శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయ పశువర్ధశాఖ కలదు. ఈ శాఖలో వృత్తి నిమిత్తం పనిచేస్తున్న సైంటిస్ట్ డాక్టర్ వేణు గొర్రెల కాపరులకు గొర్రెల పెంపకం, వాటికి వచ్చే వ్యాధులు, సంరక్షణ పట్ల అవగాహన కల్పిస్తున్నారు. జన్యుపరమైన విషయాలకు కూడా అవగాహన కల్పిస్తున్నారు.
నమస్కారం అండి. శ్రీ వెంకటేశ్వర వెటనరీ యూనివర్సిటీ పశు పరిశోధనా స్థానము పలమనేరులో పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపల్ సైంటిస్ట్ అండ్ హెడ్గా పనిచేస్తున్న నేను డాక్టర్ are Venu. ఈరోజు మన ఫామ్లో మనకి గొర్రెల గురించి, దీని గురించి రైతు సోదరులకి కొంచెం వివరణ ఇవ్వాలని మనం అనుకుంటున్నాం. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయంలో మనం ఏం చేస్తున్నామంటే, ఇక్కడ మనం చూస్తున్నాము ఈ గొర్రెలన్నీ కూడా నెల్లూరు జోడిపి రకానికి చెందినటువంటివి. ఇవి సుమారుగా 3 నుంచి 4 నెలల వయసులో ఉన్నటువంటి పిల్లల్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఈ పశు పరిశోధనా స్థానంలో ముఖ్యంగా మనం చేసేది ఏంటంటే, ఈ నాణ్యమైనటువంటి అంటే జన్యుపరంగా అత్యంత ఉత్తమమైనటువంటి గొర్రెలని పెంపకంని మనం చేస్తూ ఉన్నాము. వీటి వల్ల ఏమవుతుందంటే, కొంతమంది రైతు సోదరులు ఈ గొర్రెలు కాపలదారులు కానీ వీళ్ళు కానీ ఏం చేస్తారంటే, అక్కడ ఉండే వాటిని బ్రీడింగ్ చేసుకుంటూ వాటి నుంచి వచ్చేటువంటి నాసిరకంగా ఉండేటువంటి పిల్లలతోటి లేదా అధిక మరణాలు అంటే ల్యాంబ్స్ పిల్లలు పుడితే గొర్రె పిల్లలు పుట్టినప్పుడు త్వరగా చనిపోవటం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాము. వీటిని నిరోధించడానికి ఏంటంటే మనము వేరే అంటే తల్లి కానీ తండ్రి కానీ బలంగా ఉంటే పిల్లలు మనకి బాగా వస్తారు. అదే ఇక్కడ కూడా మనకు పాటిస్తుంది. ఇక్కడ మనం చూసేటువంటి గొర్రెల్లో వాటిలో ఏంటంటే మనము ఈ గొర్రెలు ర్యామ్స్ అంటాము, మగవాటిని పొట్టేళ్ళు అంటాము కదా, విత్తనపు పొట్టేళ్ళని మనము ఇక్కడ ఉండేటువంటి రైతులకు, చుట్టుపక్కల ఉండే రైతు సోదరులు కూడా మన దగ్గర నుంచి తీసుకువెళ్తూ ఉన్నారు. ఈ నాణ్యమైనటువంటి ఈ పొట్టేలు వీటిని ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే సుమారుగా 20 నుంచి 40 ఆడగొర్రెలకి ఇది మనకు సరిపోతుంది అన్నమాట.
అంటే వీటిని దాటించడం వల్ల ఏమవుతుంటే వాటి నుంచి వచ్చేటువంటి పిల్లలు అధిక బరువును కలిగి ఉండి పుట్టినప్పుడు జబ్బులను కూడా తట్టుకునే గుణాన్ని కలిగి ఉండి, దీనివల్ల ఏమవుతుందంటే రేపు ఫ్యూచర్లో కూడా వాటి బాడీ వెయిట్స్ కూడా బాగా పెరగటం వల్ల మనకి మాంసం కూడా ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. కాబట్టి రైతులు అధిక ఆదాయాన్ని పొందటానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ ఈ పశు పరిశోధనా స్థానంలో మనం రైతులకి ఈ గొర్రెల్ని మనం పంపిణీ చేయటం అనేది కాకుండా నామినల్ ప్రైస్ యూనివర్సిటీ వాళ్ళు నిర్ణయించినటువంటి ధరల ప్రకారము ముందుగా మన దగ్గరికి ఎవరైతే వస్తారో రైతులు వాళ్ళ పేర్లు నోట్ చేసుకొని వాళ్ళకి మనము ఇక్కడ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి కాకుండా కూడా ఏంటంటే ఇక్కడ రైతులు గొర్రెలు కొత్తగా పెట్టుకునే వాళ్ళకి కానీ లేదా వాళ్ళు ఉండేటువంటి సమస్యల గురించి ఇక్కడ నివృత్తి చేసుకునేదానికి కానీ మన దగ్గరికి రెగ్యులర్గా వస్తూ ఉంటారు. వాళ్ళకి సంబంధించినటువంటి రెగ్యులర్గా టీకాలు ఎలా వేసుకోవాలి, డీవార్మింగ్లు ఎలా వేసుకోవాలి, జబ్బులు రాకుండా మీరు ఎలా కాపాడుకోవాలి అనే విషయాల గురించి కూడా వాళ్ళకి 1-2 రోజులు రైతు శిక్షణా శిబిరాలు కూడా మేము ఇక్కడ రెగ్యులర్గా నిర్వర్తిస్తూ ఉంటాము. ఇక్కడ మనకి వివిధ రకాలైనటువంటి ఈ ఫోడరు లేదా వాటికి మేతకు సంబంధించినటువంటివి కూడా చెప్పేదానికంటే మనకి మేత ఖర్చు అనేది మనం 100 రూపాయలు ఖర్చు పెట్టామంటే ఈ గొర్రెల పెంపకంలో సుమారుగా 70-75 రూపాయలు ఏంటంటే మేత ద్వారానే మనకి ఖర్చు అవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి మనకు మేత అనేది కూడా మనం బయట కొనుక్కొని వచ్చి రెడీమేడ్గా వాళ్ళకి పెట్టడం చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి అధికంగా ఉండేటువంటి మనకు సొమ్ము కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి రైతు సోదరులకి ఎటువంటి ఫోడర్ వెరైటీస్ వాళ్ళు పెంచుకోవాలి, మనకి అంటే సంవత్సరం సంవత్సరం అంటే కోత కోసినప్పుడల్లా వచ్చేటువంటివా లేదా సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటివా అనేది మనం కూడా చూసుకొని బ్యాలెన్స్డ్గా ఉండేటువంటి ఫోడర్ వెరైటీస్ కూడా ఏం చేస్తే బాగుంటుంది, ఫోడర్ తర్వాత ఫీడ్ రేషన్ ఏ విధంగా ఎంత ప్రోటీన్ ఇవ్వాలి ఏంటనేది కూడా ఇక్కడ మాకు అగ్రానమిస్ట్ కూడా మేడం గారు ఉన్నారు, సైంటిస్ట్ గారు, వాళ్ళ ద్వారా కూడా మేము రైతులకు సూచనలు అవన్నీ కూడా చేస్తూ ఉంటాము. అంటే ఈ సీజనల్గా వచ్చేటువంటి వ్యాధుల నుంచి కూడా మేము చాలా వరకు ఇక్కడ వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఇక్కడ పత్రికా మిత్రుల ద్వారా మనకి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ వాళ్ళకి రైతులకి అన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వటం వల్ల కూడా ఇక్కడ రైతులు ఇక్కడికి ఎక్కువగా వస్తున్నారు. 1954లో స్థాపించినటువంటి ఈ ఫాము పశుసంవర్ధక శాఖలో ఉన్నటువంటి ఫాము తర్వాత తదుపరి కాలంలో మనకి యూనివర్సిటీ వాళ్ళకి రావటం అనేది శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ తిరుపతి వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల ఉండేటువంటి రైతు సోదరులకి ఇది కూడా ఎంతగానో ఉపయోగపడుతూ ఉంది.
సార్, ఇక్కడ ఉండేటువంటి గొర్రెలు ఉన్నాయి కదా, ఇక్కడ ఉండేటువంటి గొర్రెలకి సాధారణంగా గ్రామాల్లో ఉండేటువంటి గొర్రెలకి డిఫరెన్స్ ఏం సార్?
చాలా వరకు ఉన్నదండి. మీరు బయట ఉండేటువంటి గొర్రెలు కనుక చూస్తే ఇప్పుడు 3 నెలలకి ఎంత వయసు ఎంత వెయిట్ రావాలి, 6 నెలలకి ఎంత వయసుకి ఎంత వెయిట్ రావాలి, సంవత్సరానికి ఇంత వెయిట్ రావాలి అనేది ఉంటుంది. ఇప్పుడు రైతు సోదరులు ఏం చేస్తారంటే బ్రీడింగ్ అనేది అంటే మగది ఆడది మనకు కలిసినప్పుడు మనకి పిల్ల అనేది నాణ్యంగా ఉండేటువంటిది రావాలి. ఏ తల్లికి ఏ తండ్రి దానికి ఇది చేయటం వల్ల క్రాస్ చేయటం వల్ల మనకి పిల్లలు అధిక బరువుతో పుడుతున్నాయి అనేది మేము జన్యుపరంగా ఇక్కడ శాస్త్రీయ పరంగా మేము స్టడీ చేసి అలాంటివి నాణ్యమైన వాటిని మాత్రమే ఇక్కడ మనము చేయటం వల్ల ఏమవుతుందంటే నాసిరకంగా ఉండే పిల్లలు రాకపోవటము, రెండోది ఈ పుట్టిన పిల్లలు వెంటనే చనిపోవడం. ఇప్పుడు 10 పిల్లలు పుట్టినాయి అంటే మనకి కనీసం 6-7 పిల్లలు చనిపోవటం వల్ల రైతుకి ఎంతో నష్టం జరుగుతుంది. మళ్ళా ఎదకాలం రావాలి చేయాలి అంటే సంవత్సరానికి ఒకసారిగా వచ్చేదానికి దీనికి చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇక్కడ నాణ్యమైనటువంటి గొర్రెల ఉత్పత్తి అనేది మనకు జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రైతు సోదరులకి కూడా వీటిని మనం పంపిణీ చేయటం వల్ల ఈ నాసిరకంగా ఉండే వాటిని కానీ వీటి వల్ల వచ్చేటువంటి నష్టాల నుంచి కూడా మనము కొంచెం కోలుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శాస్త్రీయ పరంగా ఇట్లా చేస్తున్నటువంటి గొర్రెలకి బయట ఉండే గొర్రెలకి చాలా చాలా ఉంటాయి. వ్యాధిని తట్టుకునే గుణం కూడా వీటికి ఎక్కువగా ఉంటుంది. రెగ్యులర్గా మనం టీకాలు ఇవ్వటము, రెగ్యులర్గా మనం డీవార్మింగ్ చేసుకోవటము, మేనేజ్మెంట్ ప్రకారం వాళ్ళకి బ్యాలెన్స్డ్గా రేషన్ ఎంత ఫీడ్ ఇవ్వాలా, ఎంత వెయిట్ వస్తుంది ఏంటి అనేది శాస్త్రీయంగా చేస్తున్నాం. కాబట్టి ఇవి వాటికన్నా అత్యుత్తమైనవి, నాణ్యమైనవి అని మనం చెప్పుకోవచ్చు. వీటిల్లో నుంచి సుమారుగా మేము దాదాపుగా 20 నుంచి 25% వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా రైతులకి వీటిని కూడా మనం ఇవ్వటం వల్ల మందల్లో వీటివి నాణ్యమైన గొర్రెలు మిగతా వాటికి చేయటం వల్ల కూడా ఏమవుతుందంటే వాటిల్లో కూడా నాణ్యమైన పిల్లలు పుట్టడానికి, వాటి నుంచి నష్టాలు రాకుండా ఉండేదానికి రైతులకు చాలా ఉపయోగపడుతుంది.